హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో అయితే నేను ఈ రోజు గార్డెన్లో చేసే చిన్న చిన్న పనులు అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నా. ఇదైతే మందారం కొమ్మతో ఉడిచాను అనమాట. ఆల్రెడీ లీవ్స్ కూడా వచ్చేసాయి చూసారా, 1 మంత్ ఇలా అవుతుంది. ఇంక ఇప్పుడు ఒక కొమ్మ చూపించాను కదా, అదైతే ఈ చెట్టు మొక్క కొమ్మే. 4 నెలల క్రితం తీసిన వీడియో ఇది. ఇదైతే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న మల్బరీ చెట్టు. ఇంక చెట్టు నిండా ఫుల్గా ఎన్ని పళ్ళు వచ్చాయో చూసారా. ఇంకా పిల్లలు గట్రా ఎలా ఏరుకుంటున్నారు చూసారా గోడెక్కి మరి. ఇంకా బోల్డ్ అని పళ్ళు తీసుకొని ఇంక ఇంటికి వచ్చే ముందు ఒక కొమ్మ కూడా తీసుకొని ఇంటికి తెచ్చి ఉడిచాను అనమాట 4 మంత్స్ బ్యాక్. అదేమో ఇంత రవ్వ కూడా ఒక లీఫ్ కూడా రాలేదు. ఏంట్రా బాబు ప్లాంట్ వస్తుందా రాదా అని చెప్పేసి ఈ రోజు అయితే ఉడిచినప్పుడు అనుకున్నా అసలు తీయకూడదని. ఎన్నిసార్లు అనుకున్నా నేనైతే ఇంకా అది రావట్లేదు, ఇంకా చూస్తానని చెప్పేసి ఇంకా కొమ్మ పీకేసా బయటికి. ఇంకా బయటికి అయితే తీస్తే చూస్తే అర్థమైంది ఏమిటి అంటే, బయట మొత్తం ఎండిపోయినా సరే లోపల మనము భూమిలో పెట్టిన పాట్ మాత్రం గ్రీన్ కలర్లోనే ఉంది. ఇంకా కొద్ది రోజులు ఉంటే వద్దునేమో, కానీ అంతసేపు ఆగలేక ఆత్రం పడి ఇంక తీసేసాను. ఇంక ఇది ఇప్పుడు మళ్ళీ నాటినా వస్తుందో లేదో కూడా తెలీదు. ఇంకేం చేస్తాను, మళ్ళీ ఆ కొమ్మనైతే మళ్ళీ అదే ప్లేస్ లో అయితే పెట్టేసా. అలాగే నిన్న బటన్ రోజ్ ప్లాంట్ అయితే తెచ్చాను కదా చిన్నది, ఇంకా అది కూడా తీసుకెళ్లి గార్డెన్ లోనే ఉడిచేస్తున్నా. ఇంకా కుండీల్లో చాలా మొక్కలు పెట్టాను కిందటిసారి. ఈ సంవత్సరము ఈ వర్షాలకి చిన్న చిన్న సింక్ పురుగులు ఎక్కువ అయిపోయి మొక్కలు అస్సలు పెరగట్లేదు. ఆ మొక్క అలా చనిపోయే స్టేజ్ కి వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకే అది కూడా గార్డెన్ లోనే పెట్టేశాను. ఇంక తర్వాత గార్డెన్ లో వచ్చేసి కొన్ని పపాయ ప్లాంట్స్ అయితే వచ్చాయి. ఇంకా పపాయలో మేల్ ప్లాంట్ ఫిమేల్ ప్లాంట్స్ ఉంటాయి కదా, మనకి ఖచ్చితంగా ఫిమేల్ ప్లాంట్ కావాలంటే ఇలా రూట్స్ అయితే కొంచెం కట్ చేసేసి తర్వాత మళ్ళీ నాటుకుంటే తప్పకుండా ఫిమేల్ ప్లాంటే అవుతుందంట. నేను అది యూట్యూబ్లోనే చూసా, ఇంక ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా అదైతే మళ్ళీ అలా కట్ చేసేసి మళ్ళీ నాటేసుకుంటున్నాను కొన్ని. లేదంటే మనం నర్సరీ నుంచి తెచ్చినప్పుడు తప్పకుండా అది మనకి ఫిమేల్ కావాలంటే ఆల్రెడీ క్రాఫ్ట్ చేసింది కానీ లేదా ఎయిర్ లేయరింగ్ చేపించుకుంది కానీ తెచ్చుకుంటే తప్పకుండా ఫిమేల్ అవుతుంది. లేదంటే 10 రూపీస్ 20 రూపీస్ తెచ్చిన నర్సరీలో అయితే అది మనకు తెలియదు అనమాట ఏదవుతుందో. ఇంకా అలాంటప్పుడు కూడా ఈ టిప్ అయితే యూజ్ అవుతుందంట. సో మీరు కూడా ఎప్పుడైనా కావాలంటే ట్రై చేయండి. అలాగే ఈరోజు మన గార్డెన్లో కొన్ని చిక్కుడుకాయలు కూడా హార్వెస్టింగ్కి వచ్చేసాయి, కొన్ని ఎండిపోయాయి కూడా ఒకటి రెండు. ఇంకా చిక్కుడుకాయలు కూడా కోసేస్తున్నాను. పండగ చిక్కుడుకైతే అస్సలు ఏమీ అసలు దోమ కరుపు కానీ ఏమి రావు, కానీ ఈ చిక్కుడుకాయలు ఆకులు మొత్తం పాడైపోతున్నాయి, చిన్న చిన్న దోమలు వచ్చేసి. ఇదే చిక్కుడుకాయలు మొదటిసారి కోయడం చూసారు కదా, ఇవి అయ్యాయి అనమాట ఫైనల్గా. దీంతో ఫ్రై చేయాలో కూర చేయాలో అర్థం కావట్లే, మరీ ఎక్కువైపోయినట్టున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching.